ద్రోహం ఎప్పుడూ నష్టకారినే కానీ లాభకారిని కాదు. మళ్ళీ చెప్తున్నా, ద్రోహం ఎప్పుడూ నష్టాన్నే తీసుకొచ్చింది కానీ లాభాన్ని ఎప్పుడూ తీసుకొని రాదు. బైబిల్ గ్రంథంలో ఇస్కరియోతు యూదాను గురించి అపోస్తల కార్యములో ఇలా వ్రాయబడి ఉంది. అపోస్తల కార్యములో ఒక్కసారి మీరు మొదటి అధ్యాయం తీసుకోండి, ఒక మాట నేను మీకు చూపిస్తాను. అపోస్తల కార్యములు మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచ లేకపోతే పదహారు పదిహేడు వచనాలు, పదిహేడవ వచనం నుంచి పదహారు నుంచి చదువు బాగుంటుంది.
సహోదరులారా, యేసును పట్టుకొనిన వారికి త్రోవ చూపిన యూదాను గూర్చి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వము పలికిన లేఖనము నెరవేరవలసి ఉండెను. అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడై ఈ పరిచర్యలో పాలు పొందెను. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలము కొనెను.
ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలు అన్నాడు. ఏ ద్రోహం? గురుద్రోహం. ఈ ద్రోహాలు రకాలు ఉన్నాయండి. ఇందాక నేను దైవద్రోహం అన్నాను, గురుద్రోహం అన్నాను, మాతృద్రోహం, పితృద్రోహం అన్నాను. ఇందులో మళ్ళా రాజద్రోహం ఉంటుంది. ఈ యూదా ఏం చేశాడు తెలుసా? రాజద్రోహం చేశాడు మరియు గురుద్రోహం చేశాడు. ఏం చేశాడంటే గురువునే అమ్ముకోవటానికి సిద్ధపడ్డాడు. వీడు కాళ్ళ ముందు చూపు చూశాడు. తర్వాత తిప్పల తర్వాత ప్రస్తుతానికి పైసలు వస్తే పైసలు వస్తే సంతోషం కలిగిద్ది, ముందు జీవితాన్ని ఆనందించవచ్చు కదా. ఇతన్ని నమ్ముకుంటే నాకేం ప్రయోజనం కనపడేటట్టేం లేదు. ఆయనకే ఒక అంగి ఉంది, ఇంకేం లేదు ఆయనకి. ఆయనకే ఏమీ లేనప్పుడు ఇక నాకేమిస్తాడు? కాబట్టి ఇతన్ని నమ్ముకొని ప్రయోజనం లేదు, ఇతన్ని అమ్ముకుంటేనే ప్రయోజనం అనుకున్నాడు. ఇతన్ని నమ్ముకొని ప్రయోజనం లేదు, ఇతన్ని అమ్ముకుంటే మనకు కరెక్ట్ అనుకున్నాడు. ఇతన్ని నలుగురికి పట్టిస్తే కరెక్ట్ అనుకున్నాడు. ఎవరు? ఇస్కరియోతు యూదా. వాడు చేసిన పనిని గూర్చి పరిశుద్ధాత్ముడు ఏం రాయించాడో తెలుసా? ద్రోహియగు యూదా. ఇస్కరియోతు యూదా ద్రోహము వలన సంపాదించాడట. చూడండి, మీరు ఎవరికి ఏ విధమైన ద్రోహం తలపెట్టినా ద్రోహం ఎప్పుడు కీడే తీసుకొచ్చింది కానీ మేలు ఎన్నడూ తీసుకురాదు అనే ఘోర సత్యాన్ని గుండెల్లో భద్రం చేసుకోవాలి ఎవరికి వాళ్లే. అర్థమైందా? భర్తను వంచించే వాళ్ళు పతిద్రోహం చేస్తున్నారు. ఏ ద్రోహం? పతిద్రోహం. అట్లాగా కొన్ని ద్రోహాలు రాయబడి ఉంటాయి.
ఆ ద్రోహాల జోలికి మనం పోకూడదు. ద్రోహం ఎప్పుడు చేసేవాడినే నాశనం చేసిద్ది. కిందకి చదివితే మీకే అర్థమైద్ది. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలతో ఒక పొలము కొనెను.
అతడు
ఆ తర్వాత చూడండి ఏం జరిగిందో,
అతడు తలక్రిందుగా పడి నడిమికి బ్రద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను.
అది సంగతి. ద్రోహం అతనికి తీసుకొచ్చిన లాభం ఏంటి? వంచన అతనికి తీసుకొచ్చిన మేలేంటి? నమ్మక ద్రోహం, నయవంచన అతనికి తీసుకొచ్చినటువంటి ప్రయోజనం ఏంటి? ఏమీ లేదు. ఎంత దుర్భర స్థితికి వెళ్ళాడంటే వాడి ప్రాణం వాడే తీసుకునే పరిస్థితి వచ్చింది వానికి. వాని ప్రాణం వాడే తీసుకోవాల్సి వచ్చింది. నాకు తెలిసి ఏదో కొండపేటు మీద ఉన్నటువంటి ఒక పక్కన ఉన్న చెట్టుకి ఏదో వేసుకున్నట్టున్నాడు తాడు. ఆ తాడు బిగుసుకొని విల విలవిల తన్నుకునేటప్పుడు అది తెగి అక్కడి నుంచి పడుంటాడు కొండ మీద నుంచి కిందికి. నడిమికి పైనుండి కిందికి తలక్రిందుగా పడి నడిమికి బ్రద్దలైనందున పేగులన్నీ బయటకు వచ్చిందనే మాట రాశాడు ఇక్కడ. అది ఘోర మరణం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, తెలుసో తెలియకో, తెలివుండో తెలివి లేకో, జ్ఞానముండో జ్ఞానం లేకో, ఇప్పటి వరకు జీవితంలో కొన్నిసార్లు కొంతమందికి కొన్ని విషయాల్లో మనం నమ్మక ద్రోహాలు చేసి ఉండొచ్చు, లేదా చేయాలని అనుకోని ఉండొచ్చు. కానీ ఒక దేవుని సంబంధిగా, ఒక దేవుని సంబంధురాలిగా మనకి ఎన్నడూ కూడా అలాంటి పని తగదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. మనల్ని నమ్మిన వారికి నయవంచన చేయకుండా జాగ్రత్త పడాలి. మనల్ని నమ్మిన వారికి ద్రోహం తలపెట్టకుండా జాగ్రత్త పడాలి. దాన్ని సాధన చేయాలి. కానీ ఏం చేద్దాం, స్వతహాగా ఆదాము సంబంధిత రక్తముతో పుట్టాం కాబట్టి ఆ దరిద్రపు నైజం, ఆ మోసపూరితమైన నైజం ప్రతి మానవ శరీరంలో పనిచేస్తుంది. అయితే ఆ ప్రాచీన స్వభావాన్ని నాశనం చేసి దేవుని యొక్క నవీన స్వభావాన్ని ధరించుకోవడానికి మనం కృషి చేయాలి, సాధన చేయాలి. దేవుని యొక్క నవీన స్వభావం మనలో ఎంత డెవలప్ అయిద్దో మన ప్రాచీన స్వభావం మనలో నుండి అంత తొలగిపోద్ది, అంత నాశనం అయిద్ది. మనం దేవుని స్వభావంతో నింపబడుతూ నింపబడుతూ మనలో ఉన్న ప్రాచీన స్వభావాన్ని నాశనం చేస్తూ ఉండాలి. ఇది మన ముందున్న లక్ష్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దానికి సంబంధించి మనం చేయాల్సిన భక్తి కార్యక్రమాలు చేయాలి. ప్రార్థన చేయుట, వాక్యము ధ్యానించుట, క్రమం తప్పకుండా దేవుని సహవాసంలో కొనసాగుట, పరిశుద్ధ బలను సమీపించుట అనే ప్రక్రియలు తప్పనిసరిగా మనం చేయాలి.
భక్తి సాధన చేసుకుంటా ఉంటే దైవ స్వభావం మనలో నిండుతూ ఉంటుంది. దైవ స్వభావం ఎంత నిండుతూ ఉంటుందో మనలో ప్రాచీన స్వభావం అంతా నాశనం అవుతూ ఉంటుంది. ప్రతి శరీరంలో, ప్రతి మానవ శరీరంలో ఈ ద్రోహతత్వం ఉంటుంది. దాన్ని నాశనం చేయాలి, దాన్ని నాశనం చేయాలి. ఒకవేళ నీవు ఒక పనివాడివై నీ యజమానుడు నిన్ను నమ్మి ఒక పని అప్పగిస్తే దాన్ని నమ్మకంగా నువ్వు నెరవేర్చాలే తప్ప నమ్మిన వాడికి ద్రోహం తలపెట్టకూడదు. కానీ అలాంటి నేచర్ కొంతమందిలో కనబడతా ఉంటుంది. అవునా? కొంతమంది యజమాని ఉన్నా లేకపోయినా యథార్థంగా పనిచేస్తారు. కానీ కొంతమంది యజమాని ఉన్నప్పుడు హడావుడిగా పనిచేసినట్టు షో చేస్తారు, వాడు పక్కకు పోగానే గ్యాంబ్లింగ్ చేస్తారు. ఒక దేవుని సంబంధిగా అతడున్నా లేకపోయినా నీకు అప్పగించిన పనిని నమ్మకంగా చేసే విషయంలో నీవు జాగరూకుడవై ఉండాలి. ఫరో విషయంలో కానీ యోసేపు లైఫ్ మీరు చూస్తే యోసేపు ఫరో విషయంలో ఎంత నమ్మకస్తుడిగా ఉన్నాడో మీరు గుర్తించాలి. అలాగే దానియేలు మీరు చూడగలిగితే బబులోను రాజు దర్యావేషు కాలంలో దానియేలు ఒక అధికారిగా ఉన్నాడు రాజు దగ్గర. ఈ దానియేలు ఎక్కడన్నా చిక్కుతాడేమో అని దానియేలు యొక్క ప్రవర్తన అంతటిని నిఘా వేసి కాచుకున్నారు. కానీ ఒక్క చోట అంటే ఒక్క చోట కూడా దానియేలు వారికి చిక్కలా. అంత జాగ్రత్తగా తను ప్రవర్తించాడు, తన నమ్మకత్వాన్ని తను కనపరిచాడు. ఫలితంగా దేవుడు దానియేలుకు తోడై ఉన్నాడు. దానియేలుని ఎలాగైనా దెబ్బతీయాలి అనుకొని కుట్రబనిన వాళ్ళు సింహాలకు ఆహారం అయితే దానియేలుని ప్రధానమంత్రిగా, ప్రధానాధికారిగా దేవుడు హెచ్చించాడు రాజు చేత. Praise the Lord, hallelujah. గనుక నువ్వు ఏ ఫీల్డ్లో ఉన్నా వరుసగా చెప్తున్నాను, సృష్టించిన సృష్టికర్తకి, ఆయనను పరిచయం చేసిన ఆత్మీయ నాయకుడికి, అలాగే జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, అలాగే విద్య నేర్పినటువంటి గురువుకి, అలాగే పని అప్పజెప్పి ఆయన పనిలో నమ్మకస్తుడు అని ఎంచి నిన్ను ఏర్పరచుకున్న వానికి, కట్టుకున్న భర్తకి, నమ్మిన భార్యకి నమ్మకత్వాన్ని కనపరిచే విషయంలో మన మన బాధ్యతలు జాగ్రత్తగా నెరవేర్చాలి. మళ్ళీ చెప్తున్నాను, నమ్మకత్వానికి వ్యతిరేక పదం ద్రోహం. చెప్పండి, నమ్మకత్వం ఇంటూ అపనమ్మకత్వం అని రాస్తారు, నాకు తెలుసు. అది కాదు, నమ్మకత్వం ఇంటూ ద్రోహం.
ఈ మాట దేవుడు ప్రొద్దుటే ఎందుకు మాట్లాడించాడో ఆలోచించండి. ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడండి. ఎందుకంటే దేవుడు నమ్మకస్తులను వెతుక్కుంటున్నాడు. నమ్మకస్తులకు దేవుడు ప్రత్యేకమైన ప్రయారిటీ ఇస్తాడు. మోషే విషయమై వాళ్ళ అన్న అక్క మోషేని ఆర్గ్యూ చేసినప్పుడు మోషే మౌనం అయిపోయాడు, కానీ దేవుడు మౌనం కాల. మోషే అహరోను మిర్యాము ముగ్గురిని ప్రత్యక్ష గుడారం దగ్గరికి రమ్మని మోషే వాళ్ళనేం అనలేదు, కానీ దేవుడు కోప్పడ్డాడు. ఆ కోప్పడిన దగ్గర అంటాడు సంఖ్యాకాండం పన్నెండులో, నా సేవకుడైన మోషేకి విరోధముగా లేదా వ్యతిరేకముగా మాట్లాడే విషయంలో మీరు ఎందుకు భయపడలేదు? సొంత వాళ్ళై ఉండి మీరే వ్యతిరేకంగా మాట్లాడితే మరి ఇశ్రాయేలు సర్వ సమాజం మోషే మీద దాడి చేయదా? ఇంత మూర్ఖపు పని ఎందుకు చేయాలనుకున్నారు మీరు? నేను మిమ్మల్ని వదిలిపెట్టను అని కోప్పడతాడు అక్కడ. మీరు ప్రవక్తలా? ఓకే, మీరు ప్రవక్తలై ఉంటే నేను మీతో స్వప్నము ద్వారానో దర్శనం ద్వారానో గూఢభావంతో మాట్లాడతా, కానీ నా మోషే అట్టివాడు కాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన మనుషుడని దేవుడు సాక్ష్యం ఇస్తాడు. సో నమ్మకము యొక్క ప్రాముఖ్యత అనే టైటిల్ కింద మనం నమ్మకత్వాన్ని సాధన చేయాలి. నమ్మకత్వానికి ఆపోజిట్లో ఉన్న ద్రోహాన్ని మనం సాధన చేయకూడదు. దానివల్ల మన కీడు మనమే తెచ్చిపెట్టుకుంటాం, ఎవడో తేవాల్సిన అవసరం లేదు. దీనికి ఎగ్జాంపుల్ ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా వాడిని ఎవరన్నా చంపారా? లేదు, వాడి చావు వాడే తెచ్చుకోవాల్సి వచ్చింది. ఈరోజు కొంతమంది తమ ప్రాణాలు తమే తీసుకునే పరిస్థితి వచ్చింది. కారణం, ఎక్కడ తేడా పడ్డారో వాళ్ళకే తెలియాలి. ఎక్కడ తేడా పడ్డారో వాళ్ళే జాగ్రత్త పడాలి. ఒకవేళ ఇప్పటికే అడుగులు జారి ద్రోహం జరిగి ఉంటే దాని విషయమై దేవుణ్ణి క్షమాపణ కోరుకొని మారు మనసు పొందాలి. ఎందుకంటే యేసు రక్తము ఆ పాపాన్ని కూడా కడిగి పరిశుద్ధపరిచింది గనుక, అయ్యా ఈ విషయంలో నేను ద్రోహిగానే ప్రవర్తించాను ప్రభువా, నన్ను క్షమించు, నన్ను నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచని మారు మనసు పొంది దేవుని వైపు తిరగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పెద్దగా చెప్పండి.